చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, మీ ప్రభుత్వం లాగినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ గురించి మీరు మాట్లాడకుండా మీరు వదిలేసినటువంటి అప్పుల్ని మేము ఇస్తూ ఉంటే మా ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించేదానికి నువ్వు అసెంబ్లీలో చేసినటువంటి ప్రయత్నం విఫలమైంది కాబట్టి నువ్వు మళ్ళా నెల్లూరుకు వచ్చి ప్రెస్ మీట్లు పెడతా ఉన్నావు. మేము చెప్పింది నిజము, అసెంబ్లీలో మమ్మల్ని మాట్లాడనీయట్లేదు. ఎందుకు మాట్లాడినారు? శాసన మండలిలో సభాధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆ స్పీకర్ మాకివ్వట్లేదు అవకాశం, తెలుగుదేశం వాళ్ళకి పూర్తిగా అవకాశం మీకే ఇస్తా ఉన్నాడు. మీరు అబద్ధాలు చెప్పినా కూడా అరగంట అరగంట ఇస్తా ఉన్నాడు మీకు అవకాశం. మేము నిజంగా నిజాయితీ వాళ్ళు అడిగినటువంటి అబద్ధాలకి మేము నిజంగా సమాధానాలు చెప్తామయ్యా అన్నా కూడా ఆ స్పీకర్ మాకు అవకాశం ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రభుత్వం మీద నింద‌లేసేట‌ప్పుడు, ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని నిజాలైతేనే మాట్లాడాలి. అబద్ధపు ప్రచారాలు చేసి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించాలని చూస్తే నీ అవినీతి అక్రమాలని, నీ విద్యా సంస్థలో జరిగినటువంటి అవినీతి అక్రమాలని అన్నీ బయట పెడతాం. విద్యార్థుల పట్ల నీకు చిత్తశుద్ధి ఉందా? ఈ రాష్ట్రంలో నెల్లూరు జిల్లా తలదించుకునేలాగా చేసింది నువ్వే. ఇంటర్మీడియట్ పేపర్ లీకేజీ కారకుడు ఎవడు? ఇంటర్మీడియట్ పేపరు లీకేజీ కారణమైనటువంటి విద్యాసంస్థ ఏది ఈ రాష్ట్రంలో? నీ కృష్ణ చైతన్య విద్యాసంస్థలు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు నీ కృష్ణ చైతన్య విద్యాసంస్థల్లో డిగ్రీ కాలేజ్ పర్మిషన్ ఎక్కడుంది? మా ప్రభుత్వం నిజంగా ఇబ్బందులు పెట్టే ప్రభుత్వం అయితే నీ డిగ్రీ కాలేజీకి, నీ పీజీ కాలేజీకి పర్మిషన్ ఎక్కడుంది? నువ్వు ఎక్కడ కళాశాల నడుపుతున్నావు? నీకు ఊరు బయట కాలేజీకి పని పర్మిషన్ ఉంటే నువ్వు తెచ్చి నెల్లూరు నగర బొడ్డులో విఆర్ కాలేజీని భ్రష్టు పట్టించి విఆర్ కాలేజీలో అడ్మిషన్ లేకుండా చేసి విఆర్ కాలేజీ మూతకు కారణమైంది నీ కృష్ణ చైతన్య కళాశాల కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీ కృష్ణ చైతన్య డిగ్రీ కాలేజీకి అక్కడ పర్మిషన్ ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పీజీ కాలేజీకి అక్కడ పర్మిషన్ ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటే ఈయన సేవకు మారిపోయారని చెప్పుకుంటుంటాడు బయట. ఈయన సేవ ఏంటంటే ఈరోజు రెడ్ క్రాస్లో ఏదైతే రెండు వేల మందిని ఆయన విద్యా సంస్థలో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ని, విద్యార్థులను ఓట్లు రాయించుకోవడం, వెయ్యి రూపాయలు కట్టి వాళ్ళ చేత ఓట్లు వేయించుకోవడం, ఆయనే చైర్మన్. నేను కాబట్టి గెలిచాను. మీరు ఈరోజు మిమ్మల్ని ఒక్కటే అడుగుతా ఉన్నా, మీరు సిబిసిఐడి ఎంక్వైరీకి కానీ సిద్ధమైతే మీరు చైర్మన్ అయిన తర్వాత క్యాన్సర్ హాస్పిటల్లో కావచ్చు, రెడ్ క్రాస్లో కావచ్చు జరిగినటువంటి లావాదేవీల మీద మీరు సిబిసిఐడి ఎంక్వైరీ అడిగేదానికి సిద్ధంగా ఉన్నారా? నెక్స్ట్, మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఏదైతే ఉందో, టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షను, ఉన్న ఓట్లన్నింటిని కూడా రద్దు చేసి కొత్త ఓట్లు రాయించుకొని ఎలక్షన్కి పోయినప్పుడు మీరు రాయించినటువంటి ఓట్లన్నీ కూడా నిజమైనటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల ఓట్లే మీరు రాశారా? మీ కాలేజీలో ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు కూడా ఉపాధ్యాయులుగా మీరు క్రోడీకరించి రాసి ఓట్లు వేయించుకున్నది నిజం కాదా? మీరు నిజంగా నిజాయితీగా ఓట్లు ఉన్నటువంటి ఓట్లతోనే ఎలక్షన్కి పోలేక కొత్త ఉన్న ఓట్లను రద్దు చేసి కొత్త ఓట్లను మళ్ళీ రాయించుకొని బోగస్ ఓట్లతో గెలిచినటువంటి ఎమ్మెల్సీ మీరు కాదా అని చెప్పి నేను చంద్రశేఖర్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.